మంది ఎవరు? పంచాయతీ లెవెల్లో సచివాలయం. అదే నేను ముఖ్యమంత్రి అయితే ఒక్క నిమిషంలో ఆర్డర్ ఇచ్చి ఫస్ట్ డేనే మీ అందరికీ పింఛన్లు ఇంటి దగ్గరనే ఇచ్చేవాడిని. అది నా సమర్థత. నీ దగ్గర డబ్బులు లేవు, 28 నువ్వు ఆర్డర్ ఇచ్చావా లేదా? 3వ తారీఖు ఇస్తానని 28 ఆర్డర్ ఇచ్చాడు. అంటే చంపేయడానికి ముందుగానే పథకం వేశాడు. మళ్ళా శవ రాజకీయాలకు తెరదీసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈరోజు 32 మంది చనిపోయారన్నావు. అవి ప్రభుత్వ హత్యలవన్నీ నువ్వే చంపావు. పోలీసులు ఈ జగన్మోహన్ రెడ్డి పైన కేసు పెట్టండి, లోపల వేయండి. వేయాలా లేదా? నేను ఈ యొక్క వృద్ధులకి వీళ్ళందరికీ నేను ఒకే మాట చెప్పా, 200 రూపాయలు పింఛన్ 2000 రూపాయలు చేసింది నేనే. అవునా కాదా? అవునా కాదా? ఆ రోజు కూడా ఒక మాట చెప్పా, మీ ఇంటికి ఒక పెద్ద కొడుకుగా ఉంటా, మీ పిల్లలు చూసుకోకపోయినా నేను 2000 రూపాయలు ఇచ్చి మీ పిల్లలు చూసుకునే విధంగా చేస్తా అని చెప్పి చేసిన వ్యక్తిని నేను. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. దానివల్ల 450 రూపాయలతో అన్నా క్యాంటీన్ పోయి భోంచేసి 3 పూట్ల కడుపు నిండా ఒక 500 రూపాయలు మందులు కూడా కొనుక్కొని మందులు కూడా ఫ్రీగా ఇచ్చేవాడిని. మిగిలిన 1000 రూపాయలు ఉంటే మనవాళ్ళు ఉంటే ఒక చాక్లెట్ కొనిస్తే ఆప్యాయంగా అవ్వా లేకుంటే నాన్నమ్మ లేకుంటే తాతయ్య ఆయన గారాబంగా చూసుకునేవారు. అవునా కాదా అని అడుగుతున్నా. అవి తెచ్చింది ఎవరు? ఎవరిచ్చారా హక్కు? నువ్వేం చేశావు? అలాంటి ముసలి వాళ్ళని చంపేసి శవరాజకీయాలు చేస్తావా జగన్మోహన్ రెడ్డి అని అడుగుతున్నా. ఇది శవ రాజకీయం అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. దీన్ని ఆమోదిస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే నేను ఒకటే చెప్తున్నా, ఇలాంటి నీచమైన రాజకీయాలు చేయొద్దు, రాష్ట్రాన్ని వల్లకాడు చేయొద్దు, శ్మశానం చేయొద్దు, ఇది మంచిది కాదు. ఇప్పటికైనా చెప్తున్నా, మీ DNAలో, వైసీపీ DNAలో శవ రాజకీయాలు ఉన్నాయి, తెలుగుదేశం DNAలో సేవా రాజకీయాలున్నాయి. సేవా రాజకీయాలకి సేవా రాజకీయాలకి వ్యత్యాసం తెలుసా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. నీకు మనుషులు చంపేసి తద్వారా సానుభూతి పొందాలని వేరే వాళ్ళ పైన నేరం. ఒక సామెత ఉంది, సినిమాల్లో చూసాం, వీళ్లే చంపేస్తారు, వీళ్లే డెడ్ బాడీకి దండేస్తారు, వీళ్లే వేరే వాళ్ళ పైన ఆరోపణలు చేస్తారు. అరే ఏమి నాటకాలయ్యా. పాత నాగభూషణం ఉండేవాడు, పాత విలన్ సినిమాల్లో, తెలుగు సినిమాలో. నాగభూషణానికంటే మించిపోతున్నారు మీరు.
నీ ఆటలు సాగనీయం. ఆంధ్రప్రదేశ్లో నీ ఆటలు సాగవు. నన్ను ఆరోపించే మునుపు ఏదైనా కేసులు పెడితే ఈ 32 మంది చనిపోయారంటే ముద్దాయి నెంబర్ 1 ముఖ్యమంత్రి, తర్వాత అధికారులు, అవునా కాదా? ఎందుకు ఈరోజు చూశారు, నిన్న నేను తిట్టాను, ఒక మాట చెప్పాను, మీరు ఇవ్వకపోతే మా పెన్షనర్స్ అందరికీ పింఛన్దారులకు విజ్ఞప్తి చేస్తున్నా, నేను వస్తానే ఈ నెల నుంచే 4,000 రూపాయలు ఇస్తానన్నా. ప్యాంట్లు తడిసిపోయినాయి వీళ్లకు, ఆ దెబ్బకు ప్యాంట్లు తడిసిపోయి నిన్న మధ్యాహ్నం డబ్బులు రిలీజ్ చేశారు. ఈరోజు 86% పింఛన్లు డిస్ట్రిబ్యూట్ చేశారు. ఈ బుద్ధి జ్ఞానం మొదటి తారీఖు ఉంటే మా పింఛన్దారులకి ప్రాబ్లం వచ్చేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇది నేరం, వాళ్ళు చేసిన నేరం, అవునా కాదా? అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఈరోజు ఒక పక్క ఇవన్నీ చేస్తూనే మీరు చాలా ఇబ్బంది పడ్డారు. నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, మాట్లాడతాను లాస్ట్లో మాట్లాడతామ్మా, మాట్లాడతా. నేను ఒకటే అడుగుతున్నా, మీరందరూ బాగున్నారా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఏమమ్మా ఆడబిడ్డలు బాగున్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా. మీ ఖర్చులు పెరిగాయా, ఆదాయం పెరిగిందా? ఖర్చులు పెరిగాయని వాళ్ళు చేలు పైకి ఎత్తండి, దించండి. ఆదాయం తగ్గిందని వాళ్ళు చేలు పైకి ఎత్తండి. కరెక్ట్గా చెప్పారు. ఎందుకంటే ఏ పరిపాలనైనా సరే మీ ఆదాయాన్ని పెంచి ఖర్చులు తగ్గించే పరిపాలన సుపరిపాలన. అది చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు మీరు చూస్తే 10 రూపాయలు మీకు ఇచ్చి 100 రూపాయలు దోచేసిన దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి, అవునా కాదా అని అడుగుతున్నా. 4-5 ఉదాహరణలు చెప్తున్నా. తమ్ముళ్ళు, నేనున్నప్పుడు కరెంట్ ఛార్జ్ ఎంత? 200, అవునా కాదా? ఇప్పుడెంత? 1000 రూపాయలు, అవునా కాదా? ఇంకా ఎక్కువ వాడితే 2000. 1000 రూపాయలంటే 800 అధికమవునా కాదా? 12 ఇంటూ 8 ఎంత? 10,000 రూపాయలు, అవునా కాదా? ఒక పేదవాడు ఒక కరెంటు ఛార్జీలు దోచుకున్న డబ్బులు 10,000 రూపాయలు జగన్మోహన్ రెడ్డి. రెండోది, తమ్ముళ్ళు, నేనున్నప్పుడు క్వార్టర్ బాటిల్ రేట్ ఎంత తమ్ముడు?
60 రూపాయలే కదా అప్పుడు. ఇప్పుడెంత? 200 అవునా కాదా? క్వార్టర్ వేసుకుంటే మీకు నష్టపోయేది ఎంత? 140 అవునా కాదా? అది కూడా నాసి రకం, కిక్ రాదు. వస్తుందే కిక్? కిక్ ఎక్కదు. రెండో క్వార్టర్ వేసుకుంటారు, అక్కడి నుంచి జోబీ ఖాళీ. ఇంకొక 200 పోయింది మొత్తం.